నమో వెంకటేశాయ. శ్రీవారి సేవకు వెళ్ళాలనుకుని ప్రతి ఒక్కరికి ఉన్న డౌట్స్ అన్నీ కూడా నా ఛానల్లో అయితే క్లియర్ అవుతాయి.
మొగాంబో వెనకకి
మర్చిపోకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. సేవకు సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా పెడుతున్నాను.
చూస్తున్నారా?
మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ అనేది చేయండి.
సెకండ్ ఫ్లోర్లో లిఫ్ట్ ఇది. ప్రతి ఫ్లోర్కి లిఫ్ట్ ఉంటాయి అన్నమాట. చలో గోవిందా ప్రెస్ చేయండి గోవిందా, అందరు గోవిందా కొడుతున్నాం. గోవిందా ప్రెస్ చేయండి గోవిందా. జీ జీ.
చేది
ఇది మా పరిస్థితి.
నువ్వంటే చేది
సేవకు వెళ్తున్నాము. మార్నింగ్ ఎంత అవుతుంది టైం?
లోడ్ ఎక్కువైందంట, లోడ్ ఎక్కువైంది.
టైం ఎంత అవుతుంది?
నీ చెయ్యి
నా చెయ్య టైం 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 6:30, 6 అవుతుంది టైము.
6 అవుతుంది.
సేవకు వెళ్తున్నాము వైకుంఠంలో. అంతా నా గ్రూప్ ఇది. చిట్టి హాయ్.
ఎక్కడెక్కడ మేము సేవలు చేసామో, టెంపుల్లో ఎన్నిసార్లు సేవ పడింది అన్నీ కూడా ఛానల్లో ఉన్నాయి.